प्राइम टाइम न्यूज के स्वागत है పరిగిలో జరిగిన ఐక్య క్రిస్మస్ వేడుకల్లో అఖిల భారత ఫ్రీడమ్ ఫైటర్ రహీద్ టిపు సుల్తాన్ యునైటెడ్ ఫ్రంట్ జాతీయ అధ్యక్షుడు ఉమర్ ఫారూక్ ఖాన్ పాల్గొని మాట్లాడుతూ భారతదేశం సువాసనలు పరిమళాలు వెదజల్లే వందల మతాలు వేల కులాలు ఆచారాలు సంస్కృతులు సాంప్రదాయాలను కలిగి మత సామరస్యం పరమత సహనం సోదర భావం కలిగి వసుధైక కుటుంబంలో వెలుగొందుతోందని అందమైన మాతృభూమి భారతదేశాన్ని అన్ని మతాల సోదరులు అన్ని పండుగలు అన్ని సాంప్రదాయాలను గౌరవించాలని విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో కేటీ శ్రీధర్ పెనుగొండ వెంకటేష్ బహుజన చైతన్య వేదిక న్యాయవాది శివరామకృష్ణ దండోరా నాయకులు రామంజనప్ప పాస్టర్ రెడ్డివారి నాగరాజు పాస్టర్ గోపాల్ రెడ్డి పాస్టర్ పాల్ తిమోతి జాన్ బెంజమిన్ తదితరులు పాల్గొని క్రైస్తవ సోదరులకు పండుగ శుభాకాంక్షలు తెలిపారు ఎందుకు పెట్టానంటే సార్ చాలా విషయాలు చెప్పారు గురించి గురించి విషయము మరియమ్మ ఉంది అని చెప్పారు దాదాపు ఒక చాప్టర్ ఉంది మరియు ఆమె యొక్క పవిత్రత గురించి మొత్తం ఒక చాప్టర్ని కేటాయించారు కురాన్లో మరి ఏసయ్య గురించి కూడా కురాన్లో పూర్తిగా చాలా చోట్ల ఉంది మహమ్మద్ ప్రవక్త గురించి తొమ్మిది చోట్ల ఆయన పేరుని ఉంటే దాదాపు రెండు వందల చోట్ల ఏసయ్య గారి పేరు ఒక జీవన విధానం మనమందరము నడుస్తున్నాము అయినా క్రైస్తవ్యమైన సనాతన హిందూ ధర్మమైనా మనమందరము ఒక జీవన విధానాన్ని నడవాలి మంచి నడవడికతో మన దేశం ఒక అద్భుతమైన దేశం ప్రపంచంలో చాలా అందమైన దేశం సువాసనల పరిమళాలు చెందించే ఒక అందమైన పూతోట నా భారతదేశం వేలాది మతాలు కులాలు భాషలు సంస్కృతులు సాంప్రదాయాలు ఆచారాలు అద్భుతమైన కలయికతో విరాజిల్లుతున్న నా మాతృభూమి భారతదేశం ఒక అందమైన పూతోట ఈ పూతోటను ఇలాగే పరిమళాలు పెద్ద పువ్వులు వికసించేలా మనమందరం ఖచ్చితంగా ఒక వసుధైక కుటుంబ నిర్మాణాన్ని చేపట్టాలి మత సామరస్యం పరమత సహనం సోదర భావం మన ఆలోచనలుగా మన ఆచరణలుగా మారాలి క్రైస్తవం అంటేనే సేవాని గుర్తుకొస్తుంది నిజంగా ఎందుకంటే ఎప్పుడైనా భారతదేశంలో క్రైస్తవులు చదువునిచ్చారు పీడిత సామాజిక వర్గాలకు మరి వారికి వైద్యశాలలు అందించారు దాంతోపాటు పీడితాన్నగారిన వర్గాలకు హక్కున చేర్చుకొని గౌరవాన్ని ప్రసాదించారు నేను కూడా దీన్ని మతం అనను జీవన విధానం అంటాను మరి ఏసయ్యను ఖచ్చితంగా ఇస్లాంలో ముస్లింలు విశ్వసిస్తారు ఏసయ్యను విశ్వసించకపోతే ముస్లిం కాజాలడు మనం ఈసా అంటేనే వెంటనే అలైహి సలాం అంటారు అల్లా యొక్క సూత్రములు ఆయనకు కలుగుగాక అని వెంటనే చెబుతాం మరియం అంటేనే అలైహి సలాం అంటాం ఆమెను కూడా ఖచ్చితంగా గౌరవించి మాట్లాడుతాం మరి రెండవ రాకడ కూడా అన్నారు ఖచ్చితంగా దీన్ని మేము కూడా విశ్వసిస్తాం రెండవ రాకడా దమిష్ అంటారు డెమాస్కస్ అక్కడ యేసయ్య ఖచ్చితంగా ఆయన వస్తారు ఒక విశాలమైన అద్భుతమైన ఒక సామ్రాజ్యాన్ని ఆయన నెలకొల్పుతారు ప్రపంచమంతటా ఘోరమైన ఒక విపత్తును ఆపటానికి యోహోవా ఆయనను ఆ మిషన్ మీద పంపుతాడు అని చెప్పేసి మా విశ్వాసము ఆ విశ్వాసములో ఆయన వచ్చి ఆ యొక్క యుద్ధము నాకు సంబంధించిన జ్ఞానం ఉన్నంత వరకు ఒక పక్క ముస్లిములు మరియు క్రైస్తవులు ఒక పక్క ఉంటారు యూదులు మరొక పక్క సాతాను పక్క ఉంటారు అని చెప్పేసి ఖచ్చితమైన ఒక నిర్ధారమైన వాక్యాలు ఉన్నాయి అప్పుడు ఖచ్చితంగా ఈసా అలీస్సలం వారి రాజ్యము సువిశాలమైన ఒక అద్భుతమైన రాజ్యం ఏర్పడుతుంది ప్రపంచమంతటా శాంతి సోభ్రాతృత్వాలు వెదజల్లుతాయని చెప్పేసి విన్నాను నాకు ఈ సమయం ఇచ్చిన పెద్దలందరికీ నా క్రైస్తవ సోదరులందరికీ పండుగ శుభాకాంక్షలు ఇంక్ టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి